హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadeva యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు మా ఇంట్లో పచ్చిరొయ్యలు ములక్కాడ ఇగురైతే చేస్తున్నానండి. మీరు కూడా చూడండి ఎలా చేస్తున్నానో. నేను ఆల్రెడీ పచ్చిరొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నానండి. అది చూడండి, వెన్నుపూస ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసేస్తున్నాను నేను. మొత్తం అన్నీ అలాగే క్లీన్ చేసుకున్నాను. అంటే ఇది తీయడం వల్ల మనకి కొంతమందికి నడుంపోటు వచ్చేద్దండి ఈ వేణుతో పాటు తింటే. ఇలా క్లీన్ చేసుకుని తిన్నారనుకోండి నడుంపోటు ఉండదు, అలాగే ఇసుక ఇసుక కూడా తగలకుండా కూడా ఉంటుంది మనకి. చూడండి, మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఈ కర్రీ అయితే కనుక మా నాన్నమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను నేను. ఎక్కువ మా నాన్నమ్మ అయితే పచ్చిరొయ్యల కర్రీ అయితే బాగా చేసేది, ఆవిడే నేర్పించింది నాకు ఈ కర్రీ. చూడండి, ఒకటి ఒకటి క్లీన్ చేసుకుని అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నాను నేను. చూసారా ఎన్ని వచ్చినాయో వేను, మొత్తం అన్నీ అలాగే క్లీన్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ సగం దాకా అయినాయి, ఇంకా కొంచెం ఉన్నాయండి, అవి కూడా క్లీన్ చేసేసుకుందాం. చూసారా మీకు ఆ వాటర్లో ఎన్ని కనిపిస్తున్నాయో, అదంతా వేస్టేనండి. ఇప్పుడైతే నేను పచ్చళ్ళు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు, ఉప్పు, పెరుగు వేసుకున్నా. ఇలాగ పెరుగు వేసుకుంటే కనుక మనకి నీసు వాసన ఉండదండి. నీసు వాసన ఎక్కువ ఉంటుంది కదా పచ్చిరొయ్యల్లో, ఇలా చేసుకోవడం వల్ల నీసు వాసన రాదు అసలు. శుభ్రంగా అయితే వాటర్ దగ్గర క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కూర సరిపడి నేను ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నానండి. చూసారా మా కత్తిపీట, చిన్న కత్తిపీట మాది. చిన్న చిన్న ముక్కలు కోసేసుకుంటున్నాను ఉల్లిపాయలు నేను. మీకు ఆ పచ్చిరొయ్యలకి అర కేజీ పచ్చిరొయ్యలు కాబట్టి ఒక నాలుగు పాయలు అయితే సరిపోద్ది ఉల్లిపాయలండి. రెండు టమాటా కాయలు కూడా నేను ముక్కలు కోసి పెట్టేసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్ కింద కోసేసుకుంటున్నాను నేను అవి కూడానే. మీకు ఒకటి కాకపోతే రెండు కాకపోతే మూడు కాదు, మీకు ఇష్టం అండి. టమాటాలు ఎన్ని వేసుకున్నా అంటే తీపి వచ్చేది ఎక్కువ వేసుకున్నా కూడా, మనకు ఆల్రెడీ ఉల్లిపాయలు కోసుకుని వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు నేను ములక్కాడ కూడా చూసారా, నేను పై పసరుండ చూసారా, అలా చేసుకోవడం వల్ల పసరంతా పోద్దండి. అంటే మనం పైది కూడా తీసేసుకుంటాం అనుకోండి. అదిగోండి నేను కట్ చేస్తున్నాను కదా, అలా కట్ చేసుకుంటున్నాను. నాకు సరిపడే ముక్కలు అయితే తీసుకుని కట్ చేసుకుంటున్నానండి. అలా వాటర్లో వేసుకుంటున్నాను. అంటే మళ్ళీ వాష్ చేస్తానులేండి, ప్రస్తుతానికైతే వాటర్లో వేస్తున్నాను. మళ్ళీ సెకండ్ టైం కూడా వాష్ చేస్తాను.
నేను రెండు ములక్కాయలు తీసుకున్నాను, మూడు రెండు టమాటాకాయలు తీసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అంటే అర కేజీ పచ్చిరొయ్యలు కదా. ఇప్పుడైతే వాటర్లో వేసుకున్నాను కదా పచ్చిరొయ్యలు ములక్కాయలు అవి ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇంకో రెండో ములక్కాడ కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ములక్కాయలు అయితే కొంచెం లావుగా ఉన్నాయండి. ఒకటి సన్నగా ఉంది కానీ ఒకటి లావుగా ఉంది, కొంచెం ముదిరినట్టు అనిపించింది. అయినా చూసారా ఎంత పెద్ద పీసెస్ వస్తుందో. ఇప్పుడైతే మనం ఇవి అయిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రుబ్బేసుకుందామండి. నేను అల్లం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అల్లం, అదైతే నేను రోట్లో వేసుకుని దంచుతున్నానండి. ఇదైతే నేను ఇది నేను కేరళ నుంచి తీసుకొచ్చానండి ఈ రోల్ అయితే. నేను ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. కేరళలోని అంటే ఉడిపి వెళ్ళామండి మేము. ఉడిపి వెళ్ళినప్పుడు నేను అక్కడ అసలు శిల్ప శిల్పకళ అన్నది అక్కడే స్టార్ట్ అయిందంట. అక్కడి నుంచి తెచ్చుకున్నా. మా అబ్బాయి పాడేశాడండి, పైన మొక్క ఇరిగిపోయింది. అయినా కానీ దగ్గర దగ్గర నేను తీసుకొచ్చి పది సంవత్సరాలు అవుతుందేమో, అలాగే ఉంది. అప్పుడు నేను కొన్నప్పుడు వంద రూపాయలండి ఈ రోలు, కేరళ నుంచి పట్టుకొచ్చాను నేను. ఇప్పుడు అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లిపాయ కూరగాయలు కూడా. ఇప్పుడు పెనం మనం ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుందామండి. ఆయిల్ పోసేసుకొని కొంచెం పసుపు వేసుకుందాం. అందులోనే ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం అందులో ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. అంటే కొంచెం మనం ఉప్పు వేసుకుంటే గమ్మున మగ్గిపోద్దండి ఉల్లిపాయ. పసుపు ఉప్పు వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి గమ్మున మగ్గిపోద్ది. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను నేను. చూసారా, ఉల్లిపాయ మగ్గిపోయింది బాగా. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం. ఉల్లిపాయ మగ్గపెట్టేటప్పుడు ఎప్పుడు ప్లేట్ వేయకండి. ప్లేట్ వేయకుండా నార్మల్గానే మగ్గపెట్టండి. ఎందుకంటే ప్లేట్ వేసారనుకోండి ఉల్లిపాయ వాసన వచ్చేది కూర అంతానే. అదే ప్లేట్ తెస్తే అది గాబరంతా పోయి మంచిగా ఉంటుంది కూర. ఇప్పుడు అందులో మనం ఇప్పుడైతే పచ్చిరొయ్యలు వేసుకుందామండి. క్లీన్ చేసుకున్న పచ్చి పచ్చిరొయ్యలు.
మొత్తం వేసేసుకున్నాను. ఇవైతే ఒలిసిన పచ్చిరొయ్యలేనండి, అవి అర కేజీ తీసుకున్నాను నేను. నార్మల్గా పై తో తొక్కతో ఉంటుంది కదా, అలా కాకుండా ఒలిసేసినవే తీసుకున్నాను అర కేజీ. చూడండి, మొత్తం ఉల్లిపాయ అంతా కలిసేలాగా మనం కలుపుకుందాం పచ్చిరొయ్యలని. అందులో వాటర్ అంతా దిగిపోద్దండి మెల్లిగా మొత్తం. కొంతమంది వాటర్ తీసేసుకొని కూడా వేసుకుంటారు, కొంతమంది నార్మల్గా కూడా వేసుకుంటారు. ఇందులో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకుందాము. చూసారా, మొత్తం కలిసిపోతుంది. ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకున్నాక మన ఇందులో మనం ములక్కాయలు కూడా వేసేసుకుందామండి. మొత్తం పచ్చిరొయ్యలు అంతా ములక్కాడ మొత్తం ఉల్లిపాయ అన్నీ కలిసిపోయేలాగా మనం కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం కారం కూడా వేసేసుకుందామండి. అందులో మనకు సరిపడే వాటర్ పోసుకుందాం కొంచెం. అంతా కలిసేలాగా కలుపుకుందాం అనమాట. నేను ములక్కాయలు వేసినప్పుడు టమాటాలు కూడా వేసానండి. మీరు చూసి ముందు వేసుకునే వాళ్ళు ముందు వేసుకోవచ్చు, తర్వాత వేసుకునే వాళ్ళు కూర వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం ఉడికాకనే కొంచెం గరం మసాలా కూడా వేసేసానండి. చూడండి, మొత్తం ఇదంతా కలిసేలాగా కలుపుకుందామండి. చూసారా, మనం ఇప్పుడైతే కొత్తిమీర కాడలు వేస్తున్నానండి. కొత్తిమీర ఫస్ట్ ఇది కాకుండా మనకి లాస్ట్లో కాళ్ళు ఉంటాయి చూసారా, అది కూర ఉడికేటప్పుడు వేసుకున్నారనుకోండి దాని ఫ్లేవర్ అంతా పడుతుంది అన్నమాట కర్రీకి. ఎప్పుడైనా అలాగే వేసుకోండి. తర్వాత పైన గార్నిష్ చేసుకోవచ్చు కొత్తిమీర. చూడండి, దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మూత తీస్తున్నాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే కర్రీ దగ్గర పడిపోయిందని అర్థం. చూసారా, అంటే పెద్దగా ఉన్న ములక్కాడ ముక్కలు ఉన్నాయి చూసారా, అవి అయితే కొంచెం ఇడిపోయినట్టు కింద అయిందండి. మూడు మూడే, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. చూసారు, ఇప్పుడు నేనైతే పైన మామూలు కొత్తిమీర అయితే వేస్తున్నాను గార్నిష్కి. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే కనుక మనం రైస్లో తీసుకుని తిందాం. ఇప్పుడు మా అబ్బాయి చెప్తాడండి ఎలా ఉన్నది అన్నది కర్రీ, రివ్యూ ఇస్తాడు నాకు. ఇప్పుడు కాలిపోతుంది పాపం అండి ఆడికి.
పాపం పట్టుకోలేకపోతున్నాడు, వేరే వేరే కూర కదా అది. చూసారా మనకి రొయ్యి చూపిస్తున్నాడు. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.